డిజిటల్ కేబుల్ న్యూస్ మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా అయితే యూట్యూబ్ లో కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ అని సెర్చ్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ అలర్ట్స్ మీ ఇమెయిల్ కు పొందండి ప్లీజ్ సబ్స్క్రైబ్ కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అబద్ధాలు చెబుతూ ఈ రోజు ప్రజల్లోకి పోయేటప్పుడు వాళ్ళ అభ్యర్థులు మాట్లాడే మాటలకు వ్యతిరేకంగా ఏదైతే స్థానికంగా కది నియోజకవర్గంలో అభ్యర్థులు కూడా ఎన్ఆర్సి సిఏఏ అమలు చేసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ దాంతో పార్టీ కూటంగా ఉంటుందని చెప్పేసి ఆస్తులు లాక్కొని దేశాన్ని చేసి పంపిస్తామనే ఒక మత అభ్యర్థులుగా ప్రజాబాహులం పంపి ఈ నియోజకవర్గంలో మత సామరస్యాన్ని దెబ్బతీసే విధంగా ఆలోచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితమైనటువంటి ఆలోచనకు వ్యతిరేకంగా చార్జ్ షీట్ విడుదల చేస్తాం ప్రత్యేక హోదా చేస్తాను ఇరవై ఐదు మంది ఎంపీల్ని ఇవ్వండి అని మాట్లాడి అధికారం రాగానే ప్రత్యేక హోదా ఊసెత్తనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి చర్యలకు వ్యతిరేకంగా చార్జ్ షీట్ విడుదల చేస్తాను ప్రతిపక్ష పార్టీ నాయకుల ఇంట్లో మహిళల్ని అదే రంగా సొంత చెల్లిని ఆమె పుట్టుకని ఆమె కట్టుని ఆమె కట్టుకున్నటువంటి బట్టల రంగుని విమర్శించి చిల్లర మొదలుపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానానికి వ్యతిరేకంగానే చార్షీట్ వేస్తాను కోడికత్తి డ్రామా ఆడి సానుభూతి ఓట్లు పొంది ఆ కోడికత్తి డ్రామాలో ఒక దళితుడైనటువంటి శ్రీనివాసరావుని ముత్తాయిగా బెయిల్ రాకుండా చేసి దళితుల పట్ల ఆయన చూపించినటువంటి ఆలోచన విధానాన్ని చేసినటువంటి దాష్టకానికి వ్యతిరేకంగా ఎన్డీఏ చార్జ్ షీట్ వేస్తాను పట్ల వ్యవహరించినటువంటి తీరు దానికి వ్యతిరేకంగా చార్జ్ షీట్ వేస్తా ఉన్నాం అదే రకంగా ఒక ముస్లిం కుటుంబం రైలు పట్టాలు ఎక్కేసి ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు కల్పించినందుకు గాను యావత్ ముస్లిం సమాజం తరఫున ప్రతిపక్ష పార్టీగా ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో పోటీ చేసే సందర్భంగా మేము చార్జ్షీట్ వేస్తాము దాదాపు చెప్పుకుంటూ పోతే కొన్ని వందల సంఖ్యలో చార్జెస్ ఉన్నాయి మీద ప్రజల్లే పెద్ద ఎత్తున దీన్ని తీసుకుపోతాం ప్రజా కూడా తీసుకుపోతాం అంతేకాకుండా ఈ రోజు ఇంకా కొన్ని గమనిస్తే విశ్వసనీయత పేరు మీద పదే పదే మాట్లాడతాడు ఇందాక నేను మంచుకు నాలుగైదు చెప్పిన మేనిఫెస్టోలో హామీ నైన్టీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అమలు చేస్తా అని చెప్పేసి అబద్ధాలు కల్లా కూడా అమ్మఒడికి పదహైదు వేలు ఇచ్చి నాన్న లక్షలు కొట్టే కొట్టేసి పేదవాళ్ళని మోసం చేస్తున్నందుకు చార్జ్షీట్ వేస్తాను బీసీ రిజర్వేషన్ల కోత కోసి స్థానిక సంస్థల్లో పదహారు వేల ఎనిమిది వందల పదవులు దూరం చేసినందుకు కాపులకు ఐదు శాతం రిజర్వేషన్ రద్దు చేసినందుకు ఎన్డీఏ కూటమి తరపున ఛార్జ్ షీట్ వేస్తాను ఉపాధి కూలీల సంఖ్యలో ఇరవై లక్షల మందిని సంఖ్య తగ్గించినందుకు కారణం ఛార్జ్ షీట్ వేస్తాను కుప్పంకు హంద్రీని జలాల పేరిట ప్రజల్ని మోసం చేసినందుకు గాను కలంకితమైనటువంటి అనర్హుడైనటువంటి ధర్మారెడ్డిని ఈవో గాని విజయ్ తిరుమల అపవిత్రం అపవిత్రం చేసినందుకు గాను చార్జ్ వేస్తాను ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ భూముల కబ్జాకు కుట్రలు చేస్తున్నందుకు వ్యతిరేకంగా చార్జ్ వేస్తాను పోలవరం నదుల అనుసంధానికి గండు కొట్టినందుకు గాను చార్జ్ వేస్తాను పంచాయతీలు మున్సిపల్ నిధులు పన్నెండు వేల కోట్ల రూపాయలు నిధులు మళ్లించినందుకు వ్యతిరేకంగా చార్జ్ షీట్ వేస్తాను ఇవన్నీ కూడా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ క్యాపిటల్ గా మార్చి యువత నిర్వీర్యం చేసినందుకు గాను చార్జ్ షీట్ వేస్తాను గ్రూప్ వన్ పరీక్షలు తారమారు చేసి మెరిట్ మెరిట్ యువత బొందుకు వచ్చినందుకు వ్యతిరేకంగా చార్జ్ షీట్ వేస్తాను కావాలని పింఛన్ల పంపిణీ ఆలస్యం చేసి అవ్వాతాతల మరణాల కారకుపై శవరాజకీయాలకు తెరలేపినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానానికి వ్యతిరేకంగానే చార్జ్షీట్ వేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు నిన్నటి రోజున మరి ఒకసారి రాష్ట్ర ప్రజలను మోసం చేయాలని ఆలోచనతో రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ఈ పెత్తందారి పాలనలో రాష్ట్రంలో విధ్వంసం జరిగినటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అరాచక పాలన అంతమందించడమే కూటమి పంతమనే ఆలోచనతోనే ఎన్డిఏ కూటమి ఒక ఛార్జ్షీట్ విడుదల చేస్తా ఉన్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పదే పదే మాట్లాడుతూ నిన్నటి రోజున ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత వాళ్ళ సొంత పార్టీ నాయకులు కార్యకర్తలే కుదేలైనటువంటి పరిస్థితులు మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తా ఉన్నాం ఎన్నెన్నో ఆశించినారు ఏదేదో ఆశించినారు కానీ జగన్మోహన్ రెడ్డి కుటిలత్వాన్ని దాదాపు వాళ్ళ పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా నిన్నటి రోజున సాయంత్రానికి అర్థం చేసుకున్నారో మరి లేదో కానీ ప్రజా బాహుల్యం లేకి ప్రజా నిమిత్తం పోలేనటువంటి పరిస్థితి అయితే వెళ్ళిపోయినారు ఎందుకు చెప్తున్నానంటే మాట గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది పది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఒక విధ్వంసానికి తెరలేపినాడు అధికారాన్ని అందిపుచ్చుకో ముఖ్యమంత్రి గారి మొదటిగా ప్రజావేదిక కూర్చువేతతో తన ఆలోచన విధ్వంసకరం అనేది ప్రస్ఫుటంగా రాష్ట్ర ప్రజలకి ప్రతిపక్ష పార్టీలకి తెలియజెప్పినాడు తదుపరి ప్రశ్నించేటువంటి ప్రతిపక్ష పార్టీల ఆఫీసుల మీద దాడులు వేయించినాడు అంతేకాకుండా మద్యపాన నిషేధం పేరు మీద గత ఎన్నికల సమయంలో మాటలు చెప్పి మళ్ళీ మద్యపాన నిషేధం చేస్తేనే ఎన్నికల ఓటు అడుగుతా అని మాట్లాడి ఈ రోజు మద్యపన నిషేధం చేసినాడా లేదా అని ప్రజలు ఆలోచించుకునే సమయంలో మళ్ళీ ఎన్నికలకు తయారైనాడు మేనిఫెస్టో విడుదల చేసినాడు అభ్యర్థిని ఖరారు చేసినాడు అందుకని ఎన్డీఏ కూటమి ఒక చార్జ్షీట్ విడుదల చేస్తా ఉన్నాము మద్యపాల నిషేధం చేయనందుకు వ్యతిరేకంగా అంతేకాకుండా పదిసార్లు సార్లు కరెంట్ బిల్లులు పిలిచినాడు గత ప్రభుత్వ హయాంలో కూటమి ప్రభుత్వం హయాంలో ఎప్పుడు కూడా కరెంటు ఛార్జీలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి రోజున పదిసార్లు సార్లు కరెంటు బిల్లులు పెంచి డెబ్బై ఐదు వేల కోట్ల ఆర్థిక భారం సామాన్య ప్రజల మీద నిద్రమోకినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి కాబట్టి ఛార్జ్షీట్ వేస్తాం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ సిక్ పార్టీ అధ్యక్షుడు నిన్నటి రోజున మరి ఒకసారి రాష్ట్ర ప్రజలను మోసం చేయాలనే ఆలోచనతోనే రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ఈ పెత్తందారి పాలనలో రాష్ట్రంలో విధ్వంసం జరిగినటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అరాచక పాలన అంతమొందించడమే కూటమి పొందమనే ఆలోచనతోనే ఎన్డిఏ కూటమి ఛార్జ్షీట్ విడుదల చేస్తా ఉన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పదే పదే మాట్లాడుతున్నాను నిన్నటి రోజున ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత వాళ్ళ సొంత పార్టీ నాయకులు కార్యకర్తలే కుదేలైనటువంటి పరిస్థితులు మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం ఎన్నెన్నో ఆశించినారు ఏదేదో ఆశించినారు కానీ జగన్మోహన్ రెడ్డి కుటిలత్వాన్ని దాదాపు వాళ్ళ పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా నిన్నటి రోజున సాయంత్రానికి అర్థం చేసుకున్నారో మరి లేదో కానీ ప్రజా బాహుల్యం లేకి ప్రజార నిమిత్తం పోలేనటువంటి పరిస్థితి అయితే వెళ్ళిపోయిన ఎందుకు చెప్తున్నానంటే మాట గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది పది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఒక విధ్వంసానికి తెరలేపినాడు అధికారాన్ని అందిపుచ్చుకో ముఖ్యమంత్రి కాగానే మొదటిగా ప్రజావేదిక కూల్చివేత్తతో తన ఆలోచన విధ్వంసకరం అనేది ప్రస్ఫుటంగా రాష్ట్ర ప్రజలకి ప్రతిపక్ష పార్టీలకి తెలియజెప్పినాడు తదుపరి ప్రశ్నించేటువంటి ప్రతిపక్ష పార్టీల ఆఫీసుల మీద దాడులు చేయించినాడు అంతేకాకుండా మద్యపాన నిషేధం పేరు మీద గత ఎన్నికల సమయంలో మాటలు చెప్పి మళ్ళీ మద్యపాన నిషేధం చేస్తేనే ఎన్నికల ఓటు అడుగుతా అని మాట్లాడి ఈరోజు మద్యపాన నిషేధం చేసినాడా లేదా అని ప్రజలు ఆలోచించుకునే సమయంలో మళ్ళీ ఎన్నికలకు తయారైనాడు మేనిఫెస్టో విడుదల చేసినాడు అభ్యర్థిని ఖరారు చేసినాడు అందుకనే ఎన్డీఏ కూటమి ఒక చార్ షీట్ విడుదల చేస్తా ఉన్నాము మద్యపాన నిషేధం చేయనందుకు వ్యతిరేకంగా అంతేకాకుండా పది సార్లు కరెంటు బిల్లులు పెంచినాడు గత ప్రభుత్వ హయాంలో కూటమి ప్రభుత్వం హయాంలో ఎప్పుడు కూడా కరెంటు ఛార్జీలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి రోజున పదిసార్లు సార్లు కరెంటు బిల్లులు పెంచి డెబ్బై ఐదు వేల కోట్ల ఆర్థిక భారం సామాన్య ప్రజల మీద నెత్తినోపినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి కాబట్టి ఛార్జ్షీట్ వేస్తాను కొత్తగా కులకరాయి ఆడి బీసీ మైనర్ యువకుని జైలు పాసులు జైలు పాలు చేసినందుకు వ్యతిరేకంగా ప్రశ్నిస్తే పార్టీలో పార్టీ ఆఫీసుల మీద దాడులు చేస్తున్న దానికి వ్యతిరేకంగా చార్జ్ షీట్ వేస్తాం అంతేకాకుండా జాబ్ క్యాలెండర్ పేరు మీద యువతను మోసం చేసినందుకు చార్జ్ షీట్ వేస్తాను మెగా డిఎస్సి ప్రతి సంవత్సరము జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ యువతను పెడదో పట్టించడం డ్రగ్స్ ద్వారా గంజాయి మాదక ద్రవ్యాల ద్వారా వీటన్నిటికి వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తాం ఇన్ని రకాలుగా చెప్పుకుంటూ పోతే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని మోసాలు ఇన్ని నేరాలు ఇన్ని ఘోరాలు పాల్పడించడం అనేది వాస్తవానికి సందర్భంగా తెలియజేస్తాను కాబట్టి ఈ రోజున ఎన్డిఏ కూటమి ఒక షీట్ విడుదల చేస్తున్నాం పత్రికా సమావేశంలో అంతేకాకుండా ఏదైతే ఒకటో ఓ మూడు రోజులు ఉంది మరొకసారి పెన్షన్లు ఇచ్చేటువంటి డ్రామాలో రాజకీయాలకు తెరలేకుండా వృద్ధుల పెన్షన్లు పంపిణీ కార్యక్రమం సందర్భంగా గత ఒకటో తారీఖు జరిగినటువంటి మరణాలు మళ్ళీ ఇంకోసారి సంభవించకుండా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ లేదంటే ప్రస్తుత చీఫ్ సెక్రటరీ కానీ చర్యలు తీసుకోవాలా ఓటో తారీఖు సకాలంలో వాళ్ళకు పెన్షన్లు పంపిణీ జరగడానికి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా కార్యక్రమం సక్రమంగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు వచ్చే రోజుల్లో అవసరమైతే ఈ రోజు రేపు రేపోల్లుండో ర్యాలీ కూడా తీయాలనుకుంటున్నాం ఓటో తారీఖు పెన్షన్ల పంపిణీ సక్రమంగా ఏ ఒక్కరికి ఆలస్యం కాకుండా వారింటి దగ్గరే పంపిణీ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆపద్దర ముఖ్య ముఖ్యమంత్రిని కావచ్చు అదే రకంగా ఎలక్షన్ కమిషన్ కావచ్చు పూర్తి స్థాయిలో మీరు కొరతా ఉన్నాం కాబట్టి దానికి అనుగుణంగానే ఆలోచన చేయమని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తాను